ధన్యవాదాలు చేసుకుంటూ ఈ అవార్డ్ ఇదంతా వారి వారి సహకారం నేను ఈ ఎత్తుకు ఎదగడానికి కారణమైనటువంటి వారందరి దీని కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను థ్యాంక్ యూ సార్ ఏ టైంకి ఏం రావాలో అది వస్తుంది తప్ప అది రావాలని ఆశపడితే వచ్చేది కాదు నిజంగా వారికి ఎంతైనా రావడం సముచితం రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అభ్యర్షిస్తున్నాను రావాలని కోరుకుంటున్నాను అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక త్వరితగతిన సాకారం అవుతుంది అండ్ డెఫినెట్గా ఎంతైనా సరే అటు ఎంజిఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావటం కూడా అంతకంత సముచితం అన్నది ఆనందదాయకం దానికి నేను ఎప్పుడు నేను ఎదురు చూస్తుంటాను నేను కోరుకుంటున్నాను రామారావు గారికి భారతరత్న రావాలి అని నేను రాజకీయాలు అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదండి అది ముందు చేదు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు అది మీరు పోస్ట్ పెంచి పోషించారు దాన్ని దాన్ని సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నేను వెళ్ళటలేదు బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడు కోరుకోలేదు నా కంఫర్ట్ని వదిలేస్తాడు అండ్ తను బాగుండాలి తన తన జీవితంలో అనుకుంది కోని సాధించాలన్నా అభ్యక్షిస్తాను నేను ఆ యొక్క ఆశీస్సు అందజేస్తాను దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను అండ్ ఖచ్చితంగా మా తమ్ముడు యొక్క అభివృద్ధిని మా తమ్ముడు రాజకీయగా ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం